జయప్రదం చేయండి భూ
ఇవాళ రాయదుర్గం పట్టణంలో సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం నందు భూ బాధితుల అవగాహన సదస్సు పోస్టర్లను విడుదల చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన విజయవాడలో జరిగే ఈ సదస్సును రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా రాయదుర్గం తాలూకా వ్యాప్తంగా ఉన్నటువంటి భూ బాధితుల సదస్సును జయప్రదం చేయాలని సిపిఐ నాయకులు పిలుపునిచ్చారు. గత ప్రభుత్వంలో పేద ప్రజల భూములనైతేనేమి, ఇళ్ల పట్టాలైతేనేమి మంజూరు చేయడంలోన పూర్తిగా విఫలం చెందారంటూ, కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వంలోనైనా భూములు లేని, ఇల్లు లేని పేద ప్రజలకు పట్టాలు ఇచ్చి పేద ప్రజలను అన్ని రకాలుగా ఆదుకొని వారికి న్యాయం చేసే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయాలంటూ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం అధ్యక్ష కార్యదర్శులు తిప్పేస్వామి, నరసింహులు, సిపిఐ తాలూకా సహాయ కార్యదర్శి గురుస్వామి, రాయదుర్గం మండల కార్యదర్శి దుర్గన్న, సిపిఐ నాయకులు కుమార్, తిప్పేరుద్ర, హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున రాయదుర్గం ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయంలో మరి సిపిఐ ఆధ్వర్యంలో మరి పోస్టర్లను విడుదల చేయడం జరుగుతుంది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఉన్నట్టు ఏ ప్రభుత్వం అయితే ఉందో అది పూర్తిగా ప్రజా వ్యతిరేక విధానాలకు మరి స్వస్తి పలుకుతూ మరి ఏదైతే పేద ప్రజల ఆధీనంలో ఉన్నటువంటి భూములన్నింటి కూడా లాక్కొని మరి ఇళ్ల పట్టాలు అయితేనేమి, అదేవిధంగా పేద ప్రజలకు సంబంధించిన పట్టాలని కూడా ప్రతి ఒక్కటి ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మరి జగన్ ఫోటోల్ని పాస్బుక్ల మీద వేయించుకుంటూ మరి పూర్తిగా ప్రభుత్వం సంబంధించినటువంటి ఏదైతే భూములు ఉంటాయో అవన్నీ కూడా ప్రభుత్వం ప్రజల నుంచి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలని చెప్పేసి రకరకాల విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రజలందరూ కూడా మన గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వాన్ని ఓడగొట్టి మరి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం టీడీపీ గవర్నమెంట్ ఏర్పడింది. మరి ఈ కనీసం ఈ ప్రభుత్వంలో అయినా ఏదైతే భూమి లేకుండా ఇల్లు లేకుండా పేద ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా మరి ఇల్లు పట్టాలు కావచ్చు, అదేవిధంగా భూముల పట్టాలు కావచ్చు పూర్తిగా ఇవ్వాలని చెప్పేసి ఈ నెల ఇరవై ఎనిమిదిన విజయవాడలో జరిగేటువంటి ఈ భూ భూ సదస్సును మరి దాదాపు జయప్రదం చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ జరిగేటువంటి ఇరవై ఎనిమిది తారీఖు భూ సదస్సుకు రా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అదేవిధంగా రాయదుర్గం తాలూకులో ఉండే ఐదు మండలాల నుంచి కూడా మరి రైతుల్ని, అదేవిధంగా ఎవరైతే ఈ ఇళ్ల పట్టాలకు సంబంధించి ఆక్రమణలకు గురయ్యారో, మరి గత ప్రభుత్వంలో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏకతాటికి తీసుకుపోయి మరి విజయవాడలో జరిగేటువంటి ఈ సదస్సుకు హాజరుపరిచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సమస్యను తెలియజేసి ఉన్నటువంటి సమస్యల్ని తీర్చడానికి ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేస్తున్నాం సభ్య ఏర్పాటు చేస్తున్నాం చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.